మే 5న ఎంబీబీఎస్ ఇతర వైద్య విద్యా కోర్సులలో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ 2024 ఎంట్రన్స్లో జరిగిన పేపర్ లీకేజీ ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అక్రమాలకు పాల్పడిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శాశ్వతంగా రద్దు చేయాలని, జాతీయ స్థాయి పరీక్ష విధానాన్ని రద్దు చేసి రాష్ట్రాల పరిధిలోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ గురువారం అఖిల భారత విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో SFI, AISF, PDSU, NSUI, DYFI, PYL సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్ నిర్వహించారు. పట్టణంలోనే కేజీ టు పీజీ విద్యా సంస్థల స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. ఈ సందర్భంగా ఆయా సంఘాల బాధ్యులు మాట్లాడారు.
మే 5న ఎంబీబీఎస్ ఇతర వైద్య విద్య కోర్సులలో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ 2024 ఎంట్రన్స్లో జరిగిన పేపర్ లీకేజ్ ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని, అక్రమాలకు పాల్పడిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శాశ్వతంగా రద్దు చేయాలని, జాతీయ స్థాయి పరీక్షా విధానాన్ని రద్దు చేసి రాష్ట్రాల పరిధిలోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ గురువారం అఖిల భారత విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో SFI, AISF, PDSU, NSUI, DYFI, PYL సంఘాల ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్ నిర్వహించారు. పట్టణంలోని కేజీ టు పీజీ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. ఈ సందర్భంగా ఆయా సంఘాల బాధ్యులు ఇందూర్ సాగర్, మల్లం మహేష్, కంబంపాటి శంకర్, బరిగల వెంకటేష్, ముదిగొండ మురళీకృష్ణ, తరుణోదయ సాయి తేజలు పాల్గొని మాట్లాడుతూ దేశంలో bjp ప్రభుత్వం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని అన్నారు. నీట్ పేపర్స్ లీకేజీ వ్యవహారంలో bjp ప్రజాప్రతినిధుల హస్తం ఉందని, అందుకే విచారణ చేయడానికి వెనకడుగుతుందని అన్నారు. bjp పాలిత రాష్ట్రంలో బీహార్, యూపీ, గుజరాత్లో 34 లక్షలకు నీట్ ప్రశ్న పత్రాలు విక్రయించారని, ఈ వ్యవహారంలో అరెస్టులు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దారుణమని bjp మోడీ ప్రభుత్వంపై వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి చారి, పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి పోలే పవన్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు గాదెపాక సూర్యతేజ, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు కంబంపాటి సాయి తరుణ్, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ పులుసు నాగార్జున, శరత్, గురువేందర్, శ్రీకాంత్, కళ్యాణ్, పోలే వెంకట్, నవదీప్, కామల్ల సందీప్, రావణ్ తదితరులు పాల్గొన్నారు.